తన అవతార కాలంలో భగవంతుడు మనతో ఉన్నాడు సశరీరంగా. ఇప్పుడు మనం భగవంతునితో ఉండాలి. ఇప్పుడు మనము భగవంతునితో ఉండాలి. భగవంతునితో ఉండడం అంటే ఏంటి? భగవంతునితో ఉండడం కోసమే తను తన పేరుతో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు అనేటువంటిది ప్రారంభించుకోవడం జరిగింది. శ్రీ సత్యసాయి సేవా సంస్థల్లో మనం ఉంటే భగవంతునితోటి ఉన్నట్టే. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏం చేస్తున్నాయి కార్యక్రమాలు? ఎవరి కోసం చేస్తున్నాం సత్యసాయి సేవా సంస్థ కార్యక్రమాలు? బీద ప్రజల కోసమా, లేదంటే సమాజాన్ని ఉద్ధరించడం కోసమా, లేదంటే ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేయడం కోసమా? కాదు కాదు. సత్యసాయి సేవా సంస్థలను భగవంతుడు నెలకొల్పింది మనల్ని మనము ఉద్ధరించుకోవడానికి మాత్రమే. మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మన సాధన మారడం మాత్రమే భగవంతుడు సత్యసాయి సేవా సంస్థలను ప్రారంభించడం జరిగింది. మరి అలాంటి భగవంతునికి మనం ఏ రకంగా ఉండి తన జీవితాన్ని మనం, తన వైభవాన్ని మనం చూడగలుగుతాము? మనం భగవంతుడు మనల్ని చూస్తున్నాడు అనేటువంటిది మనం తెలుసుకోవడం ముఖ్యం. భగవంతుడు మనకు పుట్టక ముందు భగవంతుడు మనల్ని చూసిండు, పుట్టినాక మనల్ని భగవంతుడు చూస్తున్నాడు, ఇప్పుడు కూడా భగవంతుడు మనల్ని చూస్తూనే ఉన్నాడు. కానీ భగవంతుడు మనల్ని చూస్తున్నాడు అని ఎరుక కలిగి ఉండడమే అది సాధన. ఆ ఎరుక కలిగి ఉంటే ఏం చేస్తాం? మనం డిసిప్లిన్గా ఉంటాం. సీసీ కెమెరాలు ఉన్నాయి, మనం రోడ్డు మీద వెళ్తున్నాం, సీసీ కెమెరా తోటి ఫైన్ పడుతుంది అన్నప్పుడు ఏం చేస్తాం? అబ్బో కెమెరా చూస్తాం, జాగ్రత్త ఉంటాం. సీసీ కెమెరాలు ఏమీ లేదు, ఏం చేస్తాం? అలాగే వెళ్ళిపోతాం. అట్నే భగవంతుడు మనల్ని చూస్తున్నాడు అనే భావన మనకు ఉంటే ఎవరికి లాభం అవుతుంది? మనకే లాభం అవుతుంది. ఎందుకంటే మన జీవన విధాన్ని సక్రమంగా తీసుకెళ్ళగలుగుతాం, అది మనకే లాభము. భగవంతుడు మనం చూస్తాడా లేడా, ఏ భగవంతుడు అని అనుకుంటే మన జీవిత మార్గము ఇంత ముందు నాటికలో చూసాం కదా, ఆ విధంగా ఉండిపోతుంది అనమాట. అంటే భగవంతుడు ఉన్నాడనే ఎరుకను మనం కలిగి ఉండాలి.